Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. మా దగ్గర అయితే వీటిని గర్జెలు అని పిలుస్తూ ఉంటారు. కొన్ని చోట్ల మాత్రం కజ్జికాయలు అని పిలుస్తూ ఉంటారంట. మా సైడ్లో అయితే గర్జెలు అనే పిలుస్తూ ఉంటాము. వీటి ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి, ఈజీ ప్రాసెస్ అనేది చూపిస్తాను. వీటి కోసం మనం పల్లీలు, నువ్వులు, కొబ్బరి, చక్కెర, ఇలాచి ఇవన్నింటినీ ముందుగా రెడీ పెట్టుకోవాలి. నువ్వులు హాఫ్ కప్పు తీసుకుంటే పల్లీలు ఒక కప్పు నిండా తీసుకోవాలి. ఒక రెండు కుడకలు తీసుకోవాలి. ఒక కప్పు నిండా షుగర్ తీసుకోవాలి. కొంతమంది వీటిలో ఓన్లీ పల్లీలు మాత్రమే వేసి కూడా చేసుకుంటారు. కొంతమంది పల్లీలు కొబ్బరి మాత్రమే వేస్తారు. ఇంకొంతమంది పల్లీలు, నువ్వులు, కొబ్బరి. మనం ఏ కాంబినేషన్లో చేసినా ఇవి చాలా బాగుంటాయి. కొన్ని ఇలాచీలు మనం పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మన దగ్గర ఉండే గోధుమ పిండి ఉంటుంది కదా, దాన్ని ఒక పెద్ద సైజ్ కప్ అంతా తీసుకొని ఒక మనం తడుపుకోవటానికి ఈజీగా ఉండే ప్లేట్లో వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్, అంటే చిటికెడు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు. సాల్ట్ వేసేసి కొంచెం వేడి చేసిన ఆయిల్ను ఈ విధంగా వేసుకోవాలి. ఈ ఆయిల్ చాలా ముఖ్యం, ఎందుకంటే ఇవి చక్కగా ఉబ్బుతూ రావాలి అంటే కొంచెం గోరువెచ్చగా చేసుకున్న ఆయిల్ను ఒక పెద్ద స్పూన్ అంతా మనం ఈ పిండిలో వేసి ఈ విధంగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో మిక్స్ చేసినట్టయితే మనకు ముద్దలు ముద్దలుగా అనిపిస్తూ ఉంటాయి కాబట్టి చేత్తో మిక్స్ చేసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే ఒక దగ్గరికి ముద్దలాగా అయ్యే విధంగా కావాలి. ఈ ఈ విధంగా కానట్టయితే ఇంకొంచెం ఆయిల్ అనేది వేడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నూనె కూడా వేసుకోవచ్చు. తర్వాత టోటల్గా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని తీసుకుంటూ ఈ విధంగా తడుపుకోవాలి. మనం చపాతీ పిండికి ఏ విధంగా అయితే తడుపుకుంటామో కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా తడుపుకోవాలి. ఈ పిండికి కొంచెం ఆయిల్ రాసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. అలా చేస్తేనే ఈ గర్జెలు అనేటివి చక్కగా టేస్టీగా వస్తాయి, సాగుతూ ఉంటుంది. లేదంటే వెంటనే చేస్తే మనకు పిండి అనేది సరిగ్గా సాగదు, అంటే సరిగ్గా రావు. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. మొత్తం పిండిని తడిపిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసి ఈ విధంగా టోటల్గా రౌండ్గా పెట్టుకోవాలి. తర్వాత దీనిపైన ఒక బౌల్ని బౌలింగ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఆ లోపల మనం పల్లీలు, నువ్వులు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడే విధంగా వేయించుకోవద్దు. మామూలుగా మనం కొంచెం సిమ్ కంటే కొంచెం పెద్దగా, సిమ్ కంటే మీడియం ఆ విధంగా పెట్టేసి డ్రై రోస్ట్ అనేది పల్లీలను చేసుకోవాలి.
ఈ విధంగా పల్లీలు మొత్తం ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లో వేసేసుకొని నువ్వులను కూడా అదే విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు వేయించేటప్పుడు మనం కొంచెం వాటర్ అనేది జీలకరించినట్టయితే అవి చక్కగా ఫ్రై అవుతాయి. నువ్వులు వేగాయని చాలా ఈజీగా తెలుసుకోవచ్చు, ఎందుకంటే ఈ విధంగా చిటపటలాడుతూ పైకి వస్తూ ఉంటాయి. ఈ విధంగా వచ్చినట్టయితే మనకు దాదాపు నువ్వులు అనేటివి వేగిపోయాయని అర్థం చేసుకోవచ్చు. తర్వాత నేను కుడకలు చూపించాను కదా, వాటిని సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన వాటిని కూడా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు నేను పల్లీల పొడిని తీసుకుంటున్నాను. తర్వాత హాఫ్ కప్పు వరకు నువ్వుల పొడి, తర్వాత హాఫ్ కప్పు వరకు కొబ్బరి పొడి. మనం క్వాంటిటీ మన ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. కొంచెం పల్లీల పొడి అనేది ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనం చక్కెరని మిక్సీ పట్టేటప్పుడు అందులో ఇలాచీలను పొట్టు తీసేసి ఇందులో వేసి మిక్సీకి పట్టుకోవాలి. ఎందుకంటే ఇవి సన్నగా ఉంటాయి కాబట్టి సరిగ్గా పొడి అనేది కరెక్ట్గా రాదు కాబట్టి చక్కెరలో వేసి మిక్సీ చేసుకోవాలి. ఒక కప్పు నిండా షుగర్ పౌడర్ అయితే వేస్తున్నాను. వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవి సామాన్యంగా సంక్రాంతి పండక్కి, ఉగాది పండక్కి ఆ విధంగా చేసుకుంటూ ఉంటారు. కానీ పిల్లలు హాస్టల్కి వెళ్ళే వాళ్ళైతే స్వీట్ తినాలని ఉంది అని చెప్పేవాళ్ళు ఇంట్లో పిల్లల కోసం స్నాక్స్ లాగా చేయడానికైతే చాలా చేస్తూ ఉంటారు. పిల్లలకు స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇవి ఇష్టంగా తింటారు. మనం ఇందులో చక్కెరకి బదులుగా బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ పౌడర్ని అంతటినీ ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను. తర్వాత ఇందాక మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఒకసారి మూత తీసేసి చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి మనకు పిండి అనేది. ఇంకొకసారి ఈ విధంగా టోటల్గా మిక్స్ చేసుకోవాలి. పిండికి అంతటికీ నూనె అనేది సరిగ్గా పట్టి ఉంటుంది కాబట్టి ఒకసారి ఆ విధంగా ప్రెస్ చేసుకుంటూ పొడవుగా ఈ విధంగా చేసుకోవాలి. వీటిని మనం పూరీలకు ఏ విధంగా ఉల్లెలను పెడతామో సేమ్ అదే విధంగా చిన్న చిన్న ఉల్లెలను పెట్టుకోవాలి. మనం సైజు ఏ విధంగా అయితే ఉల్లెల్ని పెడతామో ఆ సైజులో మనకి గర్జలు అనేటివి వస్తాయి. మామూలుగా అయితే మన పూరీకి ఏ విధంగా పెడతామో దాని అంతా ఉల్లె పెడితే మనకి సరిపోతుంది. ఇంకా పెద్దగా కావాలంటే కొంచెం ఎక్కువ పిండిని తీసుకోవచ్చు. చూడండి, రెండు చేతుల మధ్యలో ఈ పిండిని పెట్టి చక్కగా రౌండ్గా తిప్పి ప్రెస్ చేసుకోవాలి. అయితే ఈ విధంగా చక్కగా ఉల్లె మనకు వస్తుంది. ఈ విధంగా అన్నింటినీ చేసి పెట్టుకున్న తర్వాత మనం చపాతీ చేసే కర్రతో చేసుకోవాలి.
కొంచెం ఫస్ట్లో పిండిని కొంచెం జీలకరించి ఆ ఉల్లెను కూడా పిండిలో ముంచుకుని తర్వాత మనం పూరి ఏ విధంగా చేస్తామో అదే విధంగా చేసుకోవాలి. వీటిని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా ఉండే విధంగా మనం ఈ విధంగా చేసుకోవాలి. మనం పూరీ సైజ్ కంటే కొంచెం అటు ఇటు వచ్చినా పర్వాలేదు. ఈ విధంగా అన్నింటినీ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేనైతే అన్నీ సమానమైన సైజులో అయితే చేసుకున్నాను. వీటిని ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. మనం ఒక రెండు మూడు వరకు వీటిని తీసుకొని, వీటిని రేకులని పిలుస్తారు. మనం గర్జల కోసం చేసే వాటిని రేకులు అని అంటారు. మనం దీంట్లో స్టఫింగ్ కోసం తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని ఒక రెండు స్పూన్ల వరకు ఇందులో మధ్యలో వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. తర్వాత దీన్ని సైడ్లకు మనకు పోకుండా టోటల్గా ఆ పౌడర్ని అంతటిని మధ్యలోకి ఈ విధంగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. మన గర్జలు అనేటి ఏ షేప్లో ఉంటుందో అదే షేప్లో మన ఫింగర్తో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. వీటినైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పండగలకైతే స్పెషల్గా చేసుకుంటూ ఉంటాం కదా. చూడండి, ఈ విధంగా మనం గర్జ ఏ విధంగా షేప్లో ఉంటుందో ఆ విధంగా ఈ పౌడర్ని మొత్తం సెట్ చేసుకోవాలి. తర్వాత దీనికి చుట్టూరుగా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని మన ఫింగర్తో అద్దుకొని చుట్టూరుగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ వాటర్తో అద్దటం వల్ల మనకి రెండు కొనలు అనేటివి అతుక్కుంటాయి. జాగ్రత్తగా మామూలుగా వాటర్ కొంచెం తీసుకొని ప్రెస్ చేస్తూ ఈ విధంగా పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా పెట్టుకున్నట్టయితే అవి ఊడిపోతూ ఉంటాయి. మామూలుగా కొంచెం తడి అద్దించి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మలుచుకోవాలి. రెండు కొనలను ఒక చోట చేర్చుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇవి చేయటం చాలా ఈజీనే కానీ చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుందని చెప్పేసి చేయటానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా వాటర్ని సైడ్ల నుంచి అప్లై చేసేసి రెండు కొనలను ఒకే చోట ప్రెస్ చేసుకోవాలి. మనకు వీడియోలో చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఈ విధంగా ఒత్తేసుకోవాలి. కొంతమంది అయితే ఈ విధంగానే వేయించుకుంటూ ఉంటారు ఆయిల్లో, కానీ ఇలా కాకుండా ఈ గర్జలను సైడ్ల గీరడానికి స్పెషల్గా ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి స్టీల్ షాప్లలో. స్టీల్వైనా ఇత్తడివైనా ఏవైనా ఉంటాయి. మనం దీన్ని సైడ్లు ఈ దీంతో కట్ చేసినట్టయితే కొంచెం డిజైన్ లాగా మనకి వస్తుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనం చూసుకొని కొనలు మాత్రమే కట్ చేసుకోవాలి. మరి లోపల వరకు రాకుండా ఓన్లీ కొనలు మాత్రమే కట్ చేసినట్టయితే ఈ విధంగా వచ్చేస్తుంది. మనం ఆ పిండిని ఈ విధంగా లాగినట్టయితే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఈ కట్ చేసిన పిండి కూడా మనకి యూజ్ అవుతుంది మళ్ళీ. ఈ కట్టర్ అనేది స్టీల్ షాప్లలో అవైలబుల్గా ఉంటుంది. మేము ఎప్పుడు చేసినా దీంతోనే కట్ చేస్తూ ఉంటాము. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మనకు ఎన్ని అవసరం ఉంటే అన్ని రేకులను చేసుకొని అందులో అవి ఆ పౌడర్ని స్టఫ్ చేసుకొని ఈ విధంగా సైడ్లు కట్ చేసేసుకోవాలి. ఈ పిండి అనేది కొంచెం సేపు తర్వాత గట్టి పడుతుంది, అప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు. చూడండి, ఇంకా కొన్ని చేసి నేను కట్ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో ఎంతో టేస్టీ అయిన గర్జలు అనేటివి మనం తినడానికి రెడీగా అవుతాయి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ విధంగా సైడ్లు మొత్తం కట్ చేసేసి వీటన్నింటినీ ఒక చోట పెట్టేసుకోవాలి. గాలి అనేది పోకుండా మనం ఎక్కువగా క్వాంటిటీతో చేసుకుంటే దీనిపైన ఏదైనా కాటన్ క్లాత్ను పరుచుకొని కప్పుకోవాలి, లేదంటే అవి విరిగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కొన్ని చేసుకుంటే పర్వాలేదు, కానీ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే పైనుంచి ఒక కాటన్ క్లాత్ని అయితే వేసుకోండి. ఈ విధంగా ఆయిల్ అనేది పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్లోగా మనం చేసుకున్న వాటిని ఆయిల్లో వేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ కాకుండా కొంచెం మంటను తగ్గించి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కొంచెం ఫ్రై అయినట్టుగా మనకు అనిపిస్తే తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో మనం ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటే ఒక సైడ్ అనేది వేగిపోతాయి. ఇవి మనం కలర్ అనేది చూసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా గట్టిగా కావాలనుకునే వాళ్ళు, క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు సిమ్లో ఉంచుకొని ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. లేదు మాకు మెత్తగా కావాలి, కొంచెం బాగుండాలి అని అనుకునే వాళ్ళు కొంచెం ఈ కలర్లో తీస్తే సరిపోతుంది. నేనైతే ఈ కలర్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే తీస్తున్నాను. ఈ విధంగా మనకి ఎన్ని అవసరం ఉంటే అన్నింటినీ చేసి పక్కన పెట్టుకోవచ్చు.
ఇవైతే చాలా టేస్టీగా వచ్చాయి. తిన్న తర్వాత అయితే రుచి అయితే మా పిల్లలైతే చాలా బాగున్నాయని చెప్పారు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకే రోజు మొత్తం పని అంతా అవుతుంది అనుకుంటే ఒక రోజు లోపల స్టఫ్ చేసే పౌడర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. తెల్లవారు మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్టఫింగ్ పౌడర్ అనేది మనకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం గోధుమ పిండిని తడిపేసి అందులో స్టఫ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, పైన మనకు బుగ్గలు బుగ్గలుగా వస్తున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా రావటానికి ముఖ్య కారణం ఏంటంటే మనం పిండి తడిపేటప్పుడు గోరువెచ్చని నూనె అనేది మనం పిండిలో వేసాం కదా, దానివల్ల ఈ విధంగా క్రిస్పీగా బుగ్గలు బుగ్గలుగా వస్తాయి. సైడ్లు ఆ విధంగా కట్ చేయటం వల్ల కొంచెం డిజైన్ అనేది మనకు కనబడుతుంది. ఈ విధంగా మా ఇంట్లో అయితే గర్జలు అయితే రెడీ అయిపోయాయి. మీకు నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి ఇంట్లోనే కాకుండా శ్రీమంతాలు లేదంటే పెద్ద మనిషి అవ్వటం అనే ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు తీసుకెళ్ళటానికి కూడా ఇంట్లో ఈ విధంగా చేసుకొని ముట్టియటానికైతే తీసుకెళ్తుంటారు. చూడండి, ఇందులో స్టఫింగ్ అనేది ఎంత చక్కగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. లోపల మెత్తగా సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి రెసిపీ అయితే ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. ఇలాంటి రెసిపీ అయితే కొంచెం ఓపికతో టైం ఎక్కువ పడుతుంది కాబట్టి స్లోగా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Please subscribe Sathwika kitchen and vlogs.